హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. ముందుగా అందరికీ కూడా అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో గ్రూప్ 2లో సిలబస్లో ఏమైనా మార్పులు జరుగుతాయా? ఎందుకంటే గత ప్రభుత్వం వేరు, ఇప్పుడున్న ప్రభుత్వం వేరు. మరి అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కోసం మన గౌరవ MLC గారు వారి యొక్క వాయిస్ కూడా మీరు ఒకసారి క్లియర్గా చూడండి. జాబ్ క్యాలెండర్పై ఉన్న అపోహలు పోతాయి. చాలా కష్టపడ్డారు, మరి అతనికి అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మరి దీనికంటే ముందుగా మన ఇన్స్టిట్యూట్ నుంచి వినాయక చవితి ఆఫర్గా కొన్ని ఆఫర్స్ మనం పెట్టాం. అయితే ఒక్క విషయం సార్, మీరు ఆఫ్లైన్ కోచింగ్కి వెళితే ఖచ్చితంగా ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసు. సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఎంతో కష్టపడి అక్కడ చాలీ చాలని ఫుడ్తో మీరు ఎంతో ఇబ్బందులు పడతారు. కానీ ఈరోజు టెక్నాలజీ డెవలప్ అవడం వల్ల ఈరోజు ఆన్లైన్లో మనది లైవ్ అండ్ రికార్డింగ్, లైవ్ క్లాసులకు హాజరు కాలేదా రికార్డింగ్ కూడా ఉంటుంది. ఒక వైఫై పెట్టుకొని మీ ఇంట్లో హ్యాపీగా చదవచ్చు. అది కూడా గ్రూప్ 2 కోర్సుని కేవలం 4000 రూపాయలతో మనం అందిస్తున్నాం. అలాగే గ్రూప్ 1 కోర్సుని 11,000 రూపాయలతో మనం అందిస్తున్నాం. ఓకే సార్, అర్థమవుతుంది కదా. 10,000 రూపాయల గ్రూప్ 2 కోర్సుని 4,000 రూపాయలకి, 25,000 రూపాయల వాల్యూ ఉన్న గ్రూప్ 1 కోర్సుని మనం 11,000. మరి ఏంటి సార్ మన ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకత మిగతా వాటితో? ఒకటి, అప్ టు ఎగ్జామ్ వరకు వ్యాలిడిటీ ఇస్తామండి. అప్ టు ఎగ్జామ్, మీరు ఈరోజు కోర్సు తీసుకున్న తర్వాత ఎగ్జామ్ వరకు కూడా మనం వ్యాలిడిటీ ఇస్తాం. మరి రికార్డింగ్ క్లాసులు పాతవే ఉంటాయా? ఒక విషయం, పాతవన్నీ మీకు స్పెసిమెన్గా ఉంటాయి. ప్రతిదీ లైవ్. సెప్టెంబర్ 1 నుంచి మన షెడ్యూల్ ఎలా ఉంటుందంటే డైలీ షెడ్యూల్ టైప్లో ఉంటుంది. రోజువారీ క్లాసులు ఉంటాయి, దాని మీద వెంటనే టెస్ట్ ఉంటుంది, వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఈ విధంగా నేను కండక్ట్ చేయలేని ఎడల మీరు ఎవరైనా కూర్చొని చేయొచ్చు, మీ డబ్బులు కూడా నేను రిఫండ్ ఇస్తాను. ఎంత ఛాలెంజ్ నేను చెప్తానంటే ఎంత కమిట్మెంట్తో మేము చేస్తామో చూడండి. ఇంకో విషయం, ప్రతి సబ్జెక్ట్కి ఒక మెయిన్ ఫ్యాకల్టీ ఉంటారు. మొత్తం సబ్జెక్ట్ని నేను మొత్తం ర్యాపిడ్ చేస్తాను మీకు ముందుగా ఫోబియా పోవడానికి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీకాంత్ బుక్ చదవాలి, బిఎస్ఎల్ హనుమంతరావు రఘునాథరావు బుక్ చదవాలి, తెలుగు అకాడమీ చదవాలంటారు. కనుక వాటిని page to page explanation classes అనేవి సెప్టెంబర్ 1 నుంచి జరుగుతాయి. ఆ క్లాస్ అయిన వెంటనే దాని మీద టెస్ట్ ఉంటుంది. అలాగే 3 టైమ్స్ రివిజన్ అవుతుంది ఎగ్జామ్కి. లాస్ట్ టైం కూడా గ్రూప్ 2కి ఛాలెంజ్ చేసి చెప్పాను నేను. మరి అదేవిధంగా మెయిన్ క్లాసులతో పాటు ర్యాపిడ్ క్లాసులు, సబ్జెక్ట్ మొత్తాన్ని ర్యాపిడ్ ఉంటుంది, దాని మెటీరియల్ ఉంటుంది, దాని మీద ఎగ్జామ్స్ ఉంటాయి. స్మార్ట్ క్లాసులు అంటే ఒక ఇన్నోవేటివ్గా టేబుల్స్ రూపంలోను, అన్నీ కూడా టేబుల్స్ రూపంలో, పై చార్ట్స్ రూపంలో ఈ విధంగా చేసి స్మార్ట్ క్లాసెస్ ఉంటాయి. వాటి మెటీరియల్ కూడా అందిస్తాం. ఇంకోటి PDF download ఇచ్చి మీరు బుక్ చేసుకునే అవకాశం మన యాప్లో మాత్రమే ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఇన్ని రకాల ఫీచర్తో కేవలం 4000 రూపాయలు మనం అందిస్తున్నాం. ఓకే సార్, తదుపరి ఒకటి వాస్తవం, చాలా కాస్ట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ పెరిగిందండి. 5గురు టెక్నికల్, నాన్ టెక్నికల్ టీం, ప్రతి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్కి స్టేట్ ఫ్యాకల్టీని తీసుకొస్తున్నాం. అందువలన 18% GST, course app prices పెరుగుతున్నాయి. కనుక ఈ యొక్క ఆఫర్ అయిపోయిన తర్వాత ప్రైజెస్ చాలా వరకు పెరుగుతాయి. ఓకే సార్, అది గమనించి ఇంకో విషయం, అప్ టు ఎగ్జామ్ వరకు మనం ఇస్తున్నాము, అందువల్ల మీరు తర్వాత తీసుకుందామనే అపోహను పక్కన పెట్టి ఎప్పటి నుంచే మీ ప్రిపరేషన్ చేయండి. మరి ముందుగా ఈ సిలబస్ కోసం చెప్పే ముందు ఒకసారి మన గౌరవ MLC చూశారు కదా, మరి ప్రభుత్వాన్ని ఒప్పించి ఏపీపీఎస్సికి వెళ్ళి లెటర్ ఇచ్చి, అదేవిధంగా ఏపీపీఎస్ నుంచి జిఏడికి లెటర్ రాయించి మనకి జాబ్ క్యాలెండర్ కోసం అతను వాయిస్ ఇవ్వడం జరిగింది. మరి ఆ వాయిస్ను ఒక్కసారి మీరు చూసినట్లయితే ఒకసారి చూడండి సార్. ఓకే, ఒకసారి చూడండి.
ఈ సంవత్సరం ఇవన్నీ భర్తీ చేసేస్తారు. అయిపోయిన తరువాత అప్పుడు కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. వీలైతే ఈ సంవత్సరం, ఒకవేళ ఈ సంవత్సరం వీలు కాకపోతే 100కు 100% నెక్స్ట్ ఇయర్ జనవరికైనా ఇవ్వాలనేది ప్రభుత్వ అభిమతం.
ఓకే, మరి గౌరవ MLC గారికి మన అందరం కూడా నిరుద్యోగుల తరపున, మన RS Reddy institute తరపున అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందామండి. మరి అదేవిధంగా ఈ యొక్క గ్రూప్ 2 సిలబస్లో మార్పులు ఏమైనా ఉంటాయా అనే విషయాన్ని చూస్తే 2023 సంవత్సరంలో మనకి మీరు పరిశీలించినట్లయితే మనకి సిలబస్ ఈ విధంగా ఉంది. ఏంటి సార్ ఆ సిలబస్లో మార్పులు ఒక్కసారి మీరు చూడండి. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మనకి ఎలా ఉండేది? History, geography, current affairs, sociology, arithmetic and reasoning, అంతే కదా. మరి వీటికి ప్రిలిమ్స్ ఎగ్జామ్ మనకి కండక్ట్ చేయడం జరిగింది. మరి 5 30 150 మార్కులు, కట్ ఆఫ్ మీకు తెలిసిందే 18.5 వరకు వచ్చింది. మెయిన్స్ వచ్చేసరికి polity, economy, AP history, science and technology, each subject 75 marks. Okay, 300 మార్క్స్కి ఇది మన షెడ్యూల్. అయితే సిలబస్లో మార్పులు జరిగితే ఎటువంటి మార్పులు జరగవచ్చు ఒక్కసారి మనం చూద్దాం సార్. ఒకవేళ రీసెంట్లీగా మనకి వచ్చిన జీవో ప్రకారం ఒకవేళ ప్రిలిమ్స్ కానీ రద్దు అయినట్లయితే, యాక్చువల్గా ఏపీపీఎస్సి చిన్న చిన్న ఎగ్జామ్స్కే ప్రిలిమ్స్ రద్దు చేస్తామని చెప్పింది. మరి గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఎగ్జామినేషన్స్కి ఖచ్చితంగా ప్రిలిమ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రిలిమ్స్ ఒకవేళ రద్దు చేస్తే మునుపటిలా జనరల్ స్టడీస్ 150 మార్కులు, ఏపీ హిస్టరీ పాలిటీ 150 మార్కులు, అలాగే economy and science and technology 150 మార్కులు ఈ విధంగా ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఎస్ఎన్టీకి 50 మార్కులు ఇచ్చి ఎకానమీకి 100 మార్కులు పెట్టే విధంగా ఉండవచ్చు. ఇది నా యొక్క ఐడియాలజీ మాత్రమే, ఒక విధంగా చూద్దాం. సో ఒకవేళ ప్రిలిమ్సే రద్దు కాలేదు అనుకోండి, ఒకవేళ రద్దు కాకపోతే ఏ విధంగా ఉండొచ్చు? వెయిటేజ్లో మార్పులు జరుగుతాయి తప్ప ఇంకేం సిలబస్ ఉందండి? వాస్తవంగా చూడండి, మన ప్రిలిమ్స్ మెయిన్స్ కలిపితే ఏం సిలబస్ ఉంది? చాలామంది విద్యార్థులు ఏమనుకుంటారంటే సిలబస్లో మార్పులు జరిగితే అప్పుడు చదువుదాం అని ఒక ధీమాతో ఉంటారు. అందుకోసం నేను చెప్తున్నాను, అసలు ఏం మార్పులు ఉంటాయి? ఒక జనరల్ సైన్సు, రాష్ట్రానికి సంబంధించిన ప్రాధాన్యత అంశాలు, కరెంట్ డేటా, అలాగే విపత్తులు, సుస్థిరాభివృద్ధి, ఈ రెండు కూడా ఆల్రెడీ ఇంక్లూడింగ్లో ఉన్నాయి. జాగ్రఫీలో ఇంక్లూడింగ్ ఇది ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉంది.
కానీ వేరు చేసి పెట్టే అవకాశం ఉంటే విపత్తులు, సుస్థిర అభివృద్ధి, జనరల్ సైన్సు, అలాగే స్టేట్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఈ అంశాలను జోడిస్తూ సిలబస్ని సేమ్ అదే సిలబస్ని ఉంచుతూ వెయిటేజ్లు మార్చవచ్చు. ఏంటి సార్ వెయిటేజ్లు మార్చడం? మరి వెయిటేజ్లు మార్చడం అనే వచ్చే విషయానికి వస్తే మనకి ఇక్కడ చూడండి ఒకసారి, సైన్స్ అండ్ టెక్నాలజీకి 75 మార్కులు ఉన్నాయి. దీని వెయిటేజ్ తగ్గించి ఎకానమీ వెయిటేజ్ మెయిన్స్లో పెంచే అవకాశాలు రావచ్చు, కొన్ని పరిణామాలు ఉంటాయి అలా. సో అంతే తప్ప మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి ఏ ఆటంకాలు లేవు. ఏమంటే భారత రాజ్యాంగం ఖచ్చితంగా ప్రిలిమ్స్ అయినా మెయిన్స్ అయినా ఎక్కడో దగ్గర పెట్టాలి, ఖచ్చితంగా చదవాలి, డిసైడింగ్. అలాగే ఎకానమీ, మరి డేటా ఓరియంటేషన్ ఎప్పుడు కూడా సర్వే చూడాలి, కానీ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ముందే చదువుకోవాలి కదా. ఈరోజు నేషనల్ ఇన్కమ్ కానివ్వండి, బ్యాంకింగ్ కానివ్వండి, మరి అదేవిధంగా కంప్లీటెడ్గా agriculture policy, monitoring policy, physical policy, ప్రతి దానికి కూడా సబ్జెక్ట్ ముందుకు ఉండాలి కదా. ఈ సబ్జెక్ట్ నేర్చుకోకుండా నువ్వు ముందు అప్పటికప్పుడు సబ్జెక్ట్ సర్వే డేటాతో, బడ్జెట్ డేటాతో నువ్వేం చదవగలవు, నీకేం అర్థమవుతుంది? సో ఎకానమీ, అలాగే ఏపీ హిస్టరీ అల్టిమేట్ ఎప్పుడు తీయడానికి అవకాశం లేదు. సైన్స్ అండ్ టెక్నాలజీలో అన్ని రకాల అంశాలు ఉన్నాయి. ఈరోజు చెప్పిన సస్టైనబుల్ డెవలప్మెంట్ కూడా ఇందులో ఇంక్లూడింగ్ అయ్యి ఉంది. మరి ఇవి మార్పులు జరగవు. ఒకవేళ వెయిటేజ్ తగ్గించారనుకోండి 50 మార్కులకి పెట్టొచ్చు, ఏపీ జాగ్రఫీకి ప్రయారిటీ పెంచొచ్చు. అంటే ఏపీ ఇష్యూస్కి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మనం కూడా అభ్యర్థిస్తున్నాం కనుక ఏపీ ప్రాధాన్యత, AP history, AP geography, AP ఎకానమీలో ప్రాధాన్యత పెరగవచ్చు. అంతే తప్ప ఇవే చదవాలి. ఇండియన్ హిస్టరీ ఖచ్చితంగా చదవాలి, జాగ్రఫీ, మరి వరల్డ్ జాగ్రఫీ ఉంది, ఆ వరల్డ్ జాగ్రఫీ తీసి ఏపీకి ప్రాధాన్యత పెరగవచ్చు. అదేవిధంగా కరెంట్ అఫైర్ ఎప్పుడు నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్ ఇష్యూస్ అవి కూడా కామన్గా ఉంటాయి. మరి ఇంకా సోషియాలజీ అనే సబ్జెక్ట్ ఇటీవలే ఇంట్రడ్యూస్ చేశారు కనుక తీసే ప్రసక్తి ఉండదు. వెయిటేజ్ తగ్గితే తగ్గించవచ్చు తప్ప సోషియాలజీ ఉంటుంది. అలాగే అర్థమెటిక్ అండ్ రీజనింగ్. మరి ఇంకా ఇందులో లేనిది ఏముంది చెప్పారు కదండి, జనరల్ సైన్స్ ఏదైతే ఉందో ఆ జనరల్ సైన్స్ అంశాలు, అలాగే ఈ యొక్క విపత్తులు, సుస్థిరాభివృద్ధి అంశాలు ప్రత్యేకంగా పెడితే తప్ప ఇంకా అన్నీ ఇంకేముంటాయండి సిలబస్లో మనం చదవడానికి ఇవే ఉంటాయి. ఏదైనా యూపీఎస్సీ కానివ్వండి, గ్రూప్ 1 కానివ్వండి, గ్రూప్ 2 కానివ్వండి, మనం కామన్గా చదివే అంశాలు ఇవి. వీటితోనే మనకి సిలబస్ని రూపకల్పన చేస్తారు. అందువలన సిలబస్లో పెద్దగా మార్పులు ఉంటాయని భయాందోళన వద్దు. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మనమైతే సెప్టెంబర్ 1 నుంచి ఏం స్టార్ట్ చేస్తున్నాం సార్ అంటే polity Lakshmikanth book, economy Telugu academy book, మరి అదేవిధంగా బిఎస్ఎల్ హనుమంతరావు ఏపీ హిస్టరీ బుక్, వీటిని సైమంటేనియస్గా రోజువారీ షెడ్యూల్ ఇస్తూ హిస్టరీకి ఉమామహేశ్వరరావు గారు అసిస్టెంట్ ప్రొఫెసర్ అతని క్లాసులు, మరి అదేవిధంగా సత్యారావు గారు state topper school assistant social geography క్లాసులు, ఇవన్నీ కూడా మొదటి షెడ్యూల్లో భాగంగా మనకు వస్తుంటాయి. సో డైలీ షెడ్యూల్ ఫాలో అవ్వండి. సేమ్ మీరు ఏదైతే ప్రిపరేషన్ ప్లాన్ వేసుకుంటారో ఆ ప్రిపరేషన్ నేను వేసిస్తాను. మీరు కష్టపడి చదవండి. ఖచ్చితంగా కష్టపడి చదివిన వాళ్ళకి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. మన యాప్ ఫాలో అవుతూ డైలీ 24/7 మీ కష్టాన్ని నమ్ముకొని మీ ప్రిపరేషన్ చేయండి. మీకోసం మేము ఎగ్జామ్ ముందు వరకు నిలబడి ఖచ్చితంగా మంచి మెంటర్షిప్ గైడెన్స్ అందిస్తాం. Thank you. Me RS Reddy sir.